రే రవి, నా దగ్గర పందాలు పెట్టుకోమాక. నువ్వు చూస్తూనే ఉండు. మీ అన్న దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఒకరోజు తీసుకెళ్ళకపోతే చూడు.
రేయ్ నువ్వేంట్రా ఎలా ఉన్నా?
రేయ్ తలనొప్పిగా ఉందిరా, ఒక 100 ఉంటే కటింగ్ వేయాలి.
రే పోరా.
ఏంట్రా తాగడానికి డబ్బులు అడిగితే ఇలా మాట్లాడుతున్నావు?
పర్లేదు వదిలేరా.
రే ఎందుకురా వీడికి డబ్బులు ఇస్తున్నా?
రేయ్ పోరా.
Thank you రా బాబా.
ఎందుకే ఎక్కడ బండి ఆపావు?
సార్ ఇప్పుడు ఒకడు వస్తున్నాడు కదా, వాడు పాత క్రిమినల్ సార్.
వెళ్ళి వాడిని తీసుకురా.
రేయ్ ఇట్రారా రారా.
నమస్తే సార్.
ఎక్కడికి వెళ్తున్నావురా?
నాకేం తెలీదు సార్.
ఏం తెలీదు?
బ్యాగు సార్ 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 బ్యాగ్ గురించి నాకేం తెలియదు సార్.
బ్యాగా? ఏంటి? ఏయ్, వీడిని పట్టుకుని బండి
రేయ్
నాకు సార్
ఎక్కించండి.
లోపలికి వెళ్ళరా, లోపలికి వెళ్ళరా.
నాకేం తెలియదు సార్. సార్ నన్ను వదిలేండి సార్, నాకు నిజంగా బ్యాగ్ గురించి ఏం తెలియదు, వదిలేండి సార్.
బండి
రేయ్ సైలెంట్గా కూర్చోరా, కూర్చో.
సార్ నాకేం తెలియదు సార్, వదిలేండి.
బ్యాగ్ చూసావా?
బ్యాగు రోజు చూస్తుంటాను సార్, స్కూల్ పిల్లల బ్యాగులు
పనికిరాని వెధవా.
ఎంత పెద్దగా ఉంటుంది సార్. సార్ తలనొప్పిగా ఉంది, ఒక టీ ఇస్తారా? ఒక సిగరెట్ కూడా. ఇప్పుడు చెప్తాను సార్. నాకు తెలిసింది ఇంతే సార్.
రేయ్ దమ్ము కొట్టావుగా, అబద్ధాలు కాకుండా నిజం మాత్రం చెప్పు.
సార్ నాకు ఇంత మాత్రమే గుర్తుంది సార్.
ఏయ్ రాము, వీడికి జ్ఞాపకం వచ్చేంత వరకు చితక్కొట్టండి.
సార్ అలాగే సార్.
సార్ సార్ నాకు ఇంత మాత్రమే గుర్తుంది, తర్వాత నేను కళ్ళు తిరిగి పడిపోయాను సార్.
రే పైకి లేరా, నిన్న నాలుగు పీకితే చెప్పే చెప్తావు.
సార్ సార్ వదిలేండి సార్.
రా రా రా.
ఇదొకటి చెప్పుమా.
ఏమండి, బ్లౌజ్ కుట్టడానికి ఇచ్చాను, వచ్చేటప్పుడు మర్చిపోకుండా తెచ్చేయండి, సరేనా?
ఏ నీ సైజు నాకెలా తెలుస్తుంది?
వాళ్ళ సైజు కరెక్ట్గానే కుట్టుంటారు, మీరు మర్చిపోకుండా తెచ్చేయండి.
సరే సరే, నువ్వు తింటూ ఉండు, నాకు కొద్దిగా పని ఉంది.
తీసుకొచ్చేయండి, మర్చిపోయి వచ్చేయగలరు. మర్చిపోయి వచ్చారో అంతే, మీకు కుదురుగా తెచ్చేయండి.
నువ్వు ఫోన్ కట్ చేయవే, ఫస్ట్ ఫోన్ కట్ చేయవే. ఈ బాడీలందరినీ వరుసగా నిలబెట్టి మన సార్ దగ్గర చెప్పి ఎన్కౌంటర్ చెప్పియాలా.
సార్ తీసివ్వమంటారా?
లాగా దిక్కాను అనుకో, మూసుకొని కూర్చో. వీడికి ఇదే పని అయిపోయింది.
నేను తీసిస్తే బాగుంటుందనుకున్నాను, ఓవర్గా చేస్తున్నారు. అమ్మయ్యా.
హలో
సార్, పాప కిడ్నాప్ అయిన అదే రోజు హైవేస్ మీద ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన ప్లేస్లో డెడ్ బాడీతో పాటు పాప ఐడి కూడా దొరికింది సార్.
సరే, నువ్వు అక్కడే ఉండు, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను.
రే, నువ్వు వెంటనే అక్కడి నుంచి బయలుదేరు.
వీడి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్?
సార్, ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియలేదు సార్. కానీ ఆ పాప వీళ్ళ దగ్గర ఉండుండాలి సార్. ఈ గన్ను, మొబైల్, ఐడెంటిటీ కార్డు అన్నీ కూడా అక్కడ స్పాట్లో దొరికాయి సార్.
వేరే ఇంకేదైనా ఎవిడెన్స్ ఉందా?
లేదు సార్, ఈ మాత్రమే దొరికాయి.
వీడి గురించి వేరే ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే నాకు చెప్పండి.
ఓకే సార్. సరే సార్, ఓకే.
హలో
సార్, నేనే. యాక్సిడెంట్లో చచ్చిపోయాడు కదా, తన ఫోన్ని కమిషనర్ అడుగుతున్నారు, ఏం చేయమంటారు సార్?
కమిషనరే కదా మనల్ని అడుగుతున్నాడు. ఇవ్వు. ఇవ్వటానికి ముందు కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకుని ఇవ్వు, సరేనా?
Okay sir. Sir, mobile.
Thank you.
It's okay sir.
అయితే నేను బయలుదేరుతాను సార్.
ఒక నిమిషం, ఈ విషయం ఇంకెవరికి తెలియకూడదు.
ఖచ్చితంగా సార్. అలాగే సార్, ఉంటాను sir. Sir, accident report. Sir, interesting అయినది ఏంటంటే ఆ ముంబై షార్ప్ షూటర్ గన్ నుంచే నలుగురు కాల్చబడ్డారు.
ముంబై షార్ట్ షూటర్ ఎక్కడికి వచ్చాడు?
Good afternoon sir. Sir, మీరు చెప్పినట్టే ఆ కేసు గురించి కొన్ని డీటెయిల్స్ కనుక్కున్నాను సార్.
పర్వాలేదయ్యా, అలా ఏం ఇన్ఫర్మేషన్ దొరికింది నీకు చెప్పు.
సార్, షార్ప్ షూటర్ బ్యాక్గ్రౌండ్లో డానియల్ ఉన్నాడు అనుకుంటున్నాను.
డానీయా? డానీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడు దీంట్లో? కానీ అతనెందుకు పిల్లని ఉంచుకోవాలి, అది నాకు తెలియాలి.
సార్, డానీ దగ్గర నుంచే చాలా నోట్స్ ఎక్స్చేంజ్ అయ్యాయి. But I notice something. డానీకి కమిషనర్కి మధ్య చాలా కాల్ రికార్డ్స్ ఉన్నాయి.
అలా అంటే వాళ్ళిద్దరికి మధ్య ఏదో జరిగింది. డానీ నెంబర్ని మీరు ట్రాక్ చేయండి. కమిషనర్ నెంబర్, ఆఫీస్ నెంబర్, అన్ని డీటెయిల్స్ మీరు ట్రాక్ చేయండి.
సార్, అందులో చాలా రిస్క్ ఉంటుంది.
రిస్క్ ఉంటుంది. రిస్క్ లేకుండా మన డిపార్ట్మెంట్లో పనిచేయడం కుదరదు. ముందు అది అర్థం చేసుకోండి, సరేనా?
Okay sir.
జాన్ని ఆన్ టైంలో కరెక్ట్ చేయడానికి చెన్నై రాకేష్కి ఫోన్ చేయడం వదిలేసి నీ బర్త్డే కేక్ని ఆర్డర్ చేయడానికి వెళ్ళినావా?
అన్నా, దేవుడి మీద ఒట్టుగా నేను కాల్ చేసి చెప్పానన్నా.
నువ్వు అసలు కరెక్ట్ అయిన టైంకి ఫోన్ చేసావంటే ఆ బాంబే మన చేతులకు వచ్చేది. అర్థమవుతుందా?
అన్నా, దీంట్లో నా తప్పేం లేదన్నా. రాకేష్ వెళ్ళడమే లేట్ అన్నా. ఇందులో నా తప్పేం లేదన్నా.
ఈ పొరపాటుకి నువ్వు మాత్రమే కారణం. తప్పు నీ దగ్గర నుంచి మాత్రమే జరిగింది.
ఇప్పుడు నేనేం చేయమంటారన్నా? పాపని కిడ్నాప్ చేశారు, మీరేం చేయమంటే నేను అది చేస్తానన్నా.
జాన్ కాల్ చేశాడు. డానే ఇంకా రీచ్ అవ్వలేదని అడిగాడు.
ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. డెలివరీ తప్పకుండా చేస్తాను. కానీ అదన్నిటికీ ముందు ఒక్కడు బర్త్డే కేక్ని నేను ఇప్పుడు కట్ చేయబోతున్నాను. ఈరోజు నీ బర్త్డేనే కదరా, దాన్ని స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear, happy dead day to you.
అప్పుడు ఏం జరిగి ఉండేది?
బ్యాగు బాగా వెయిట్గా ఉందే. ఇంత ఈజీగా 1 కోటి రూపాయలు దొరికింది, ఇంకా ఎక్కువ అడుగుండొచ్చేమో. ఎవరు రాది? ఎవరు?